అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి. ఆ హరిహరాదుల యొక్క కృపా కటాక్షలు అందరూ కూడా కలగాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియోలో మనకి మాఘమాసం స్టార్ట్ అయ్యే ముందు అంటే ముందు రోజు పుష్యమాసంలో మనకి ఎండ్ అయ్యే రోజున అంటే పుష్య అమావాస్య అంటాం కదండి. ఆ పుష్య అమావాస్య రోజున మనము వీర వైద్య రాఘవునిగా శ్రీ మహావిష్ణువు రూపంలో ఉన్న స్వామిని అయితే కొలుస్తాము. అయితే ఆ రోజున ఇలా ఇంట్లో పూజ చేసుకొని మూడు పరిహారాలు, చిన్న దీపము, ఒక కడియము, అలాగే కోనేరుగా భావించి ఒక ప్రదక్షిణ ఇలా చేయటం వల్ల మంచి ఆరోగ్యం అయితే మనకి లభిస్తుంది. అయితే ఎలా చేయాలి, ఏమి చేయాలన్నది ఇవాళ వీడియోలో డీటెయిల్డ్గా అయితే చూద్దాం. తమిళనాడులో అయితే ఈ దేవుని చాలా బాగా కొలుస్తారండి. ఎక్కడైనా ఫొటోస్ అయితే దొరుకుతాయి. కానీ మనకు ఆంధ్రాలో ఉన్న వాళ్ళకి, కర్ణాటకలో ఉన్న వాళ్ళకి దొరకవు కదా. కాబట్టి చక్కగా మీరు గూగుల్ సెంటర్కి అంటే నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడ వీరవైద్య రాఘవని ఫోటో అనేది మనము సెర్చ్ చేసి మంచి రెజల్యూషన్ ఉన్న ఫోటోని ఇలా ఇంటికి తెచ్చుకొని కాపీ చేసుకొని పెట్టుకోవచ్చు. నేనైతే అలాగే చేశానండి. సో చక్కగా ఫోటో ఫ్రేమ్ లాగే ఉంది కదా. సో ఇంట్లో ఉన్న ఒక పాత ఫ్రేమ్స్ అయితే ఉంటాయి కదండి, దానికి నేను ఇలా చేసుకున్నాను అనమాట. మీరు కూడా అలాగే చేసుకోవచ్చు. ఈ స్వామి వీరవైద్య రాఘవుడు అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమే అండి, ఇంకొక వేరే వాళ్ళు కాదు. మీరు చూసుకున్నట్లయితే స్వామి తల కింద ఒక మెడిసిన్స్ డబ్బా అయితే ఉంటుంది, అంటే మందుల డబ్బా అయితే ఉంటుంది. ఎందుకంటే ఆరోగ్యహరణం అనేది కాబట్టి. ఈ chollangi amavasyaని మనము mouni amavasya అని, పుష్య అమావాస్య అని కూడా అంటాము. అయితే ఈ అమావాస్య రోజున పితృ కార్యక్రమాలకి చాలా చెప్పాలంటే ముఖ్యంగా సర్వరోగ నివారణిగా అంటే ఈ రోజున మనము ఈ స్వామిని ఇలా పూజించటం వల్ల చాలా ఆరోగ్యం అనేది ఏర్పడుతుందండి. ఇది నా స్వీయ అనుభవాలతో చెప్తున్నాను. అది కూడా ఏమిటో నేను లాస్ట్లో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చెప్తాను కూడా. ఇక్కడ పూజ అనేది మనం ఇలా చేసుకుంటూ నేను చెప్తాను అనమాట. పుష్యమాసంలోని ఆఖరి రోజున వచ్చే అమావాస్యని chollangi amavasya అని, mouni amavasya అని కూడా అంటారు. ఈ chollangi amavasya చాలా విశిష్టమైనదండి. శ్రీ మహావిష్ణువు యొక్క రూపమైన వైద్య నారుడి నారాయణుడిగా గాను, వీర రాఘవునిగా గాను, వైద్య వీర రాఘవునిగా గాను ఆవిర్భవించిన రోజు కాబట్టి దీనికి chollangi amavasya అని కూడా అంటాము. అయితే రెండు వేల ఇరవై నాలుగులో మనకి february తొమ్మిదిన వస్తుందండి. ఆ రోజున మనం ఎంతో భక్తి శ్రద్ధలతో విష్ణువుని పూజిస్తామో అంత చక్కటి ఫలితం అనేది లభిస్తుంది. ఒకవేళ మీకు ఈ ఫోటో దొరకలేదు, మేము తెచ్చుకోలేము అన్న వాళ్ళు శ్రీ మహావిష్ణువుని కానీ, అనంత పద్మనాభ స్వామిని కానీ, శ్రీ వెంకటేశ్వర స్వామిని కానీ పెట్టి పూజించుకోవచ్చు. అలాగే కడియం అనేది ఎందుకు అంటే కడియం అనేది ఒక పరిష్కారం అండి. మనకి ఎవరికైనా ఇంట్లో దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కడియం అనేది స్వామి దగ్గర పెట్టి ఈ రోజున వాళ్ళ చెయ్యికి వేసుకొని ఆ వ్యాధి అంటే తగ్గాక అక్కడికి తిరువల్లూరుకి వెళ్ళి మీరు అక్కడ హుండీలో వేయాలన్నమాట. అది చేయాలి. దాని తర్వాత ఒక పిండి దీపం అనేది పెట్టాలండి. దానికోసము ఒక కొంచెం చక్కెర, అలాగే రెండు యాలకులు అనేవి తీసుకొని మిక్సీకి మెత్తటి పౌడర్ లాగా పెట్టుకోవాలి. ఈ పౌడర్ని బియ్య పిండిలో కలుపుకోవాలి. ఈ బియ్య పిండిని ఒక ప్లేట్లోకి రాగి, ఇత్తడి లేదా వెండి ప్లేట్లలోకి తీసుకొని ఏదైనా ఒక ప్లేట్లోకి తీసుకొని మధ్యలో ఒక హోల్ అనేది అంటే కొంచెం హోల్ అనేది చేసి పిండి అంటే మనకి పువ్వొత్తి ఉంటుంది కదండి, ఆ పువ్వొత్తిని పిండిలో పెట్టాలన్నమాట. అలాగే నెయ్యిని ఆవు నెయ్యిని మనము వేసి దీపారాధన అనేది చేసుకోవాలి. ఇలా దీపారాధన చేసేటప్పుడు విష్ణు సహస్రనామాలని మనము అనుకుంటూ దీపం అనేది పెట్టాలి. ఇలా దీపం పెట్టిన పదార్థాన్ని దీపం కొండెక్కిన తర్వాత ప్రతి ఇంట్లో అంటే మనం ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రసాదంగా తీసుకోవడం చాలా మంచిది. అలా మనం చేయటం వల్ల దృష్టి దోష ప్రభావం తగ్గుతుందని, అపమృతి దోషాలు సైతం తగ్గుతాయని. అప్పుడు ఇలా ఇంట్లో అందరూ చేయవచ్చండి. లేదు అనుకుంటే వాళ్ళ కోసము ఇంట్లో ఉన్న ఒకరైనా చేయవచ్చు, లేదు అంటే వ్యాధితో బా బాధపడే వాళ్ళు మాత్రం కూడా చేయవచ్చు, లేదా అందరూ కూడా చేసుకోవచ్చు. దీపం ఏంటి, స్వామి ఏంటి, అసలు జరుగుతుందా అంటే ఖచ్చితంగా అయితే జరుగుతుందండి. నేను ఒక విషయం అనేది చెప్తాను. లాస్ట్ ఇయరు మా తాతకి ఆల్మోస్ట్ తనకి సెవెంటీ ఇయర్స్ ఉంటాయి. సో ఆరోగ్యం అనేది బాగలేకుండా పోయింది. అది కూడా క్యాన్సర్ అనేది వచ్చింది. తనకి ఆపరేషన్ చేశారు, కీమో ఇచ్చారు, రేడియేషన్ ఇచ్చారు. చాలా సతమతమైపోతూ ఉన్నవాడు. అలాంటి టైంలో నేను మా అత్తకి అంటే వాళ్ళ ఇంటి కోడలికి నేను ఈ చెప్పాను అనమాట, దీపం పెట్టు అని. సో తను సాయంత్రం పూట ఈ దీపం అనేది పెట్టింది. తన పేరు చెప్పుకుంటూ దీపం అనేది పెట్టి దాన్ని వాళ్ళు ప్రసాదంగా తీసుకున్నారు. వన్ ఇయర్ కాదండి, వన్ మంత్ లోపు తనకి ఉన్న రేడియేషన్ కానీ, కీమో కానీ, ఆపరేషన్ కానీ ఎటువంటి ఏ బాధలు లేకుండా తనకి ఇప్పుడు క్యాన్సర్ ఉందని కూడా ఎవరికి తెలియనంత అంత యాక్టివ్గా అయితే డెబ్బై ఏళ్ళలో కూడా ఉన్నాడు. ఇది నా అనుభవాలతో చెప్తున్నానండి. ఖచ్చితంగా అయితే తయా మీరు ఈ దీపం అనేది పెట్టి స్వామిని ఇలా పూజించుకోండి. మీ ఇంట్లో ఇలా ఫోటో లేదు అనుకుంటే మీరు శ్రీ మహావిష్ణువుని కానీ, లేకపోతే అనంత పద్మనాభ స్వామి ఫోటో కానీ, వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ, అలా స్వామి యొక్క రూపాలలో ఏదో ఒక ఫోటోని పెట్టి మీరు పూజ అనేది చేసుకోవచ్చు. ఇది కేవలం ఒక ఇరవై రూపాయలు మాత్రమే అండి. కలర్ జిరాక్స్ అంటే వాళ్ళు ఎవరైనా ఇస్తారు కదా, సో కలర్ జిరాక్స్ అని పేపర్ తెచ్చుకొని మీరు ఫోటో అనేది పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చండి. అలాగే ఈ రోజున తప్పకుండా శ్రీ మనకి మహావిష్ణువు యొక్క పారాయణం అంటే విష్ణు సహస్రనామాలు తప్పకుండా అయితే చదవండి. మనకి మహావిష్ణువు యొక్క రూపాలే శ్రీ శ్రీ మహావిష్ణువు యొక్క రూపాలే విష్ణు సహస్రనామాలలో ఉంటాయి. విష్ణు సహస్రనామాలలో నిరూపించిన ఈ రూపమే ఈ వీరవైద్య రాఘవుని రూపము. కాబట్టి అందరూ కూడా పూజ చేయండి. మరి మూడవ పరిష్కారము ఏమిటంటే మనకి ఈ పరిహారం అనేది అక్కడ పుష్కరిణి అంటే తిరువల్లూరులో మనకి తమిళనాడులో ఎక్కువ చేస్తారు కదండి. భాష ఏదైనా కూడా హిందూ ధర్మం అనేది ఎవరికైనా ఒకటే. అంటే వాళ్ళు చేస్తున్నారు మనం చేయకూడదని కాదండి, ధర్మం ఏదైనా ఒకటే కదండి. ఏమంటే ఆ ప్రాంతాలు ఆ లాంగ్వేజ్లు వేరు అంతేకాని ధర్మం ఏదైనా ఒకటే. అలాగే దేవుడు ఎవరికైనా ఒకటే. సో అక్కడ పుష్కరణలో ఏం చేస్తారంటే ఒక బెల్లం ముక్కను తీసుకొని మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో దిశ తీసుకున్నట్లుగా తీసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క బెల్లం బెల్లం ముక్క చొప్పున అందులో వేస్తారు. అలాగనే మనం కూడా ఇంట్లో ఒక పాత్ర అనేది తీసుకొని అందులోనే మనకి దేవుడు ఆ పుష్కరిణి ఇక్కడే ఉందని మనం భావించి ఇలా చేయాలండి. దాని చుట్టూ కూడా ఒక చుట్టూ తిరిగి మనం మూడు సార్లు దిశలాగా తీసుకొని, అంటే మన తలపై నుంచి అలా తీసుకొని ఆ బెల్లం ముక్కను అందులో వేసుకోవాలి. ఇలా ఇంట్లో అందరూ కూడా చేస్తే మంచిదండి. చాలా మనకి ఆరోగ్య ఆరోగ్యపరంగా చాలా మంచి పరిహారాలు అయితే అలాగే ఆరోగ్యహరణ మనకి లభిస్తుంది. ఇలా చేయటం వల్ల చాలా మంచి అనేది లభిస్తుంది. అలాగే ఈ రోజున అందరూ కూడా గోమాతకి పూజించడం, అలాగే గోమాతకి దాన అందించడం అలాంటివి చేస్తే చాలా మంచిదండి. విశేషంగా పితృదేవతలకు ప్రీతిగా మనం అమావాస్యగా మనము భావిస్తాము. అలాగే ఈ రోజున మనము పితృతర్పణాలు కానీ అలాంటివి చేస్తే కూడా మంచిదండి. తప్పకుండా అయితే ఈ పూజని february 9న అందరూ కూడా చేసుకోండి. అందరూ కూడా బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.